హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా? ఇవాళ అయితే స్పెషల్ అంటే స్పెషల్ వీడియో. అదేంటంటే వర్షాకాలంలో వచ్చేటువంటి పుట్టగొడుగులు మిత్రమా. అది సహజ సిద్ధమైనటువంటి పంట. ఇదిగో 3-4 ఏళ్ల నుంచి మా ఇంట్లో అయితే వస్తున్నాయి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇవి ఏ ఎరువులు లేవు, ఏ మందులు లేవు. చక్కగా మాకైతే ప్రతి సంవత్సరం పుడతాయి. కానీ ఈ సంవత్సరం చాలా తక్కువ పుట్టాయి. ప్రతి సంవత్సరం కూడా ఒక పెద్ద టబ్బుడు, ఒక పెద్ద బకెట్ వెళ్ళేటి. ఈసారి మరి ఉరుములు ఎక్కువ లేవు. రాఖీకి ముందుగా వస్తాయి ఉరుములు. వర్షం ఉంటే మాత్రం అసలు ఈ పుట్ట నిండా ఇట్లా అసలు మనం పరిసినట్టే వచ్చేస్తాయి మిత్రమా. వీటిని నేను తీస్తాను, చూస్తారా మీరు? ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా తీసి మా పిల్లలకైతే ఎంత ఇష్టమో ఎప్పటి నుంచో ఫోన్ చేస్తున్నారు, అమ్మా వర్షాలు వస్తున్నాయి, అందరూ పుట్టగొడుగులు తింటున్నారమ్మా, మన దగ్గర వచ్చాయా అని అడుగుతున్నారు. నేనైతే మరి వాళ్ళకి లేవని చెప్పా, ఒక 4-5 సార్లు చెప్పాను. ఈరోజు అనుకోకుండా చూస్తే ఇక్కడ పుట్టగొడుగులు వచ్చేస్తున్నాయి. ఇదిగోండి, మాకైతే సరిపోతాయి. ప్రతిసారి అయితే చాలా మందికి పంపించేవాళ్ళం, ఎందుకంటే ఇన్ని మనం తినలేం కదా అనేసి పంపించేవాళ్ళము. చూడండి మిత్రమా, ఇవి చాలా విలువైనవి, చాలా మరి పోషకాలు ఉన్నటువంటి మరి బ్యాక్టీరియా, మనకి శరీరానికి ఉపయోగపడే బ్యాక్టీరియా ఇందుట్లో ఉంటుంది మిత్రమా. చూడండి, ఇంకా చాలా ఉన్నాయి, నేను తీస్తాను, తీసాక ఫుల్ వీడియో కూడా మీకు పెడతాను. చూడండి, వీటన్నిటిని కూడా పెద్ద టబ్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి కోసి మరి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి కొంచెం ఉడికించి తీసి ఫ్రిడ్జ్లో పెడతాను మిత్రమా. ఎందుకంటే పిల్లలు వచ్చేసరికి ఒకళ్ళు ఇలాగే ఉంటే పూసిపోతాయి. ఉడికించి మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి అవి పూసిపోవు, చాలా వాళ్ళు వచ్చే వరకు ఉంటాయి. మరి వీటి వలన హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అంతేకాదండి, ఇవి ఒకవేళ కొందామన్నా కూడా దొరకవు, దొరికినా కూడా చాలా కాస్ట్. ఎందుకంటే ఇవి న్యాచురల్గా పుట్ట మీద వచ్చేవి కనుక, అవి మామూలుగా నర్సరీల్లో పండించే కావు కనుక. వీటి వలన హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయని చెప్పాం కదా. వెముకలకు, తర్వాత హార్ట్కి, తర్వాత నెరో సిస్టమ్కి ఉపయోగపడేటువంటి విటమిన్స్ ఇందులో ఉంటాయి. ఇవి కాస్ట్లీ మెడిసిన్స్లో వాడతారు. దీర్ఘకాలిక రోగాలను నయం చేయడానికి కూడా వాడతారు. ఉదాహరణకి రక్తపోటు, లివర్ వ్యాధులు, డయాబెటీస్కి మందుగా వాడతారు. మీకు అందుబాటులో ఉంటే కనుక ఖచ్చితంగా మీరు వాడుకోండి, మీ హెల్త్కి మంచిది. మీరు ఎప్పుడైనా ఇలాంటి మష్రూమ్స్ని తినుంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.